అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వల్ ఆఖిబతు లిల్ ముత్తఖీన్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్ వమన్ తబిఅహుం బిఇహ్సానిన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బఅద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. قال الله تعالى في القرآن المجيد والفرقان الحميد: قد أفلح المؤمنون الذين هم في صلاتهم خاشعون. సోదర మహాశయులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దివ్య ఖుర్ఆన్ గ్రంథంలో సూరతుల్ ముమినూన్లో ఈ విధంగా ప్రస్తావిస్తున్నాడు, విజయం సాధించిన వారు విశ్వాసులు మాత్రమే. అయితే వారు నమాజ్ స్థాపనలో వినయంతో, ఏకాగ్రతతో, దైవభీతితో ఉంటారు. సహోదరులారా, నమాజ్లో అల్లాహ్ ఎదుట నిలబడినప్పుడు, అల్లాహ్ సమక్షంలో నిలబడినప్పుడు మన మనస్సు, మన శరీరం పూర్తిగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకే సమర్పించబడాలి. సోదర మహర్షులారా, ఇక్కడ దృఢ నమ్మకంతో, దృఢ విశ్వాసంతో ఎవరైతే జీవితం గడుపుతున్నారో అలాంటి వారి యొక్క లక్షణం చెప్పబడింది. వారు ఎల్లప్పుడూ నమాజ్ స్థాపిస్తూ ఉంటారు. ఆ నమాజ్ కూడా వినయంతో, వినమ్రతతో, ఏకాగ్రతతో, దైవభీతితో నెలకొల్పుతారు. అందుకే తీర్పు దినం నాడు అలాంటి వారి కోసం నిజమైన సాఫల్యం ఉన్నది. సోదర మహర్షులారా, నమాజ్ పట్ల నిర్లక్ష్యం చూపెట్టడం, అశ్రద్ధగా ఉండడం, ఇంట్రెస్ట్ లేకపోవటం, నమాజ్ పాటించినా బద్ధకంగా పాటించడం, ఇవన్నీ కపటవాసుల లక్షణం. నమాజ్ పాటిస్తూ కూడా ఇలాంటి వారి కోసం నరక శిక్ష ఉన్నది. ఫవైలుల్ లిల్ ముసల్లీన్ అల్లదీన హుమ్ అన్ సలాతిహిం సాహూన్. నరకాగ్ని శిక్ష ఉన్నది, వైల్ ఉన్నది, నరకంలో ఒక స్థానం. ఎవరి కోసం? ఎవరైతే నమాజ్ స్థాపిస్తున్నారు కానీ నమాజ్ పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారు, ఏకాగ్రతతో, ఫుల్ కాన్సన్ట్రేషన్తో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క సమక్షంలో నిలబడి ఉన్నానని దైవ భీతితో నమాజ్ నెలకొల్పరు. సోదర మహర్షులారా, అదేవిధంగా ఎవరైతే నమాజ్లో తన హృదయాన్ని అల్లాహ్కు సమర్పించడంలో విఫలమయ్యాడో అతని నమాజ్ అసంపూర్ణంగా ఉంటుందని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియపరిచారు. సోదర మహర్షులారా, మనం నమాజ్ నెలకొల్పేటప్పుడు పూర్తిగా ఏకాగ్రతతో నెలకొల్పాలి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గర ఒక సహచరుడు వచ్చి ఈ విధంగా ప్రశ్నించాడు. అబు అయ్యూబ్ అన్సారీ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒక వ్యక్తి వచ్చి, ఒక సహాబీ వచ్చి, ఒక సహచరుడు వచ్చి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు ఒక ప్రశ్నించారు. ఆ ప్రశ్న ఏమిటంటే, ఓ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు మంచి హితబోధన చేయండి, ఏదైనా మంచి మాట చెప్పండి. అప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలియపరిచారు, నీవు ఎప్పుడైతే నమాజ్ స్థాపిస్తావో అలాంటి సమయంలో నేను స్థాపించబడే నమాజ్ ఇది నా జీవితం యొక్క చివరి నమాజ్ అని భావనతో నమాజ్ నెలకొల్పు. సోదర మహర్షిలారా, ఎప్పుడైతే మనము ఈ భావనతో నమాజ్ నెలకొల్పుతామో, నేను చదివే నమాజ్ నా జీవితం యొక్క చివరి నమాజ్, నేను చేసే సజ్దా నా జీవితం యొక్క చివరి సజ్దా, నేను చేసే రుకు నా జీవితం యొక్క చివరి రుకు, ఈ భావనతో దైవభక్తితో ఎప్పుడైతే మనం నమాజ్ నెలకొల్పుతామో అప్పుడు ఆటోమేటిక్గా ఏకాగ్రతతో, కాన్సన్ట్రేషన్తో, దైవభీతితో నమాజ్ నెలకొల్పుతాము. నమాజ్ నెలకొల్పుతున్నాము కానీ దైవభీతి లేదు, ఏకాగ్రత లేదు, వినయ వినమ్రత లేదు, దైవభీతి లేదు, నిర్లక్ష్యంగా ఉన్నాం, అశ్రద్ధతతో ఉన్నాం. ఈ విధంగా ఉంటే మరి మన నమాజ్ పరిపూర్ణంగా అలాంటి నమాజ్కి ప్రతిఫలం లభించవు. సోదర మహర్షులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం చేసే నమాజ్ని స్వీకరిస్తాడంటే ఎప్పుడు స్వీకరిస్తాడు? ఎప్పుడైతే మనం ఏకాగ్రతతో, కాన్సన్ట్రేషన్తో అంతా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన విధంగా మనం నమాజ్ పాటించాలి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీరు నమాజ్ సందర్భంలో ఉన్నప్పుడు ఎహ్సాన్ యొక్క భావనతో నమాజ్ నెలకొల్పండి. ఎహ్సాన్ అంటే ఏంటి? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియపరిచారు, ఎహ్సాన్ అంటే మీరు నమాజ్ స్థాపనలో అల్లాహ్ను నేను చూస్తున్నానని భావంతో నమాజ్ నెలకొల్పండి. ఒకవేళ ఇలా అనుకోకపోతే కనీసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నన్ను చూస్తున్నాడు కదా అనే భావనతో నమాజ్ నెలకొల్పండి. సోదర మహర్షులారా, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు? మీరు చదివే నమాజ్ మీ జీవితం యొక్క చివరి నమాజ్ అనే భావనతో నెలకొల్పండి. అదేవిధంగా మీరు నమాజ్ చేస్తున్నప్పుడు, నమాజ్ నెలకొల్పేటప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నన్ను చూస్తున్నాడు కదా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క సమక్షంలో ఉన్నాను కదా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందర నిలబడి నేను నమాజ్ చేస్తున్నాను కదా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నన్ను చూస్తున్నాడు అనే భావనతో ఎప్పుడైతే మనం నమాజ్ నెలకొల్పుతామో అప్పుడు ఆటోమేటిక్గా ఏకాగ్రతతో, కాన్సన్ట్రేషన్తో, వినయ వినమ్రతతో, దైవ భీతితో నమాజ్ నెలకొల్పుతాము. ఇలాంటి నమాజ్లను మాత్రమే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరిస్తాడు. సోదర మహర్షులారా, నమాజ్లో వినయం, వినమ్రత, ఏకాగ్రత, అదేవిధంగా దైవభీతి అనివార్యం. అలాంటి వారి కోసమే సాఫల్యం ఉన్నది. చూడండి, ఇప్పుడు ఏం జరుగుతుందంటే నమాజ్ నెలకొల్పుతున్నాం, కానీ నమాజ్ మీద ధ్యాస లేకపోతే, ఏకాగ్రత లేకపోతే, కాన్సన్ట్రేషన్ లేకపోతే, దైవభీతి లేక లేకపోతే నమాజ్ పాటిస్తూ ఉంటాం కానీ బద్ధకంగా ఉంటాం, ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఒకవేళ నమాజ్ పాటిస్తూ ఉన్నా మన మనమేమో మసీదులో ఉంటాం, మన శరీరం మసీదులో ఉంటుంది, కానీ మన మనస్సు మార్కెట్లో ఉంటుంది. మన మనస్సు మన షాప్లో ఉన్న క్యాష్ కౌంటర్ పైన ఉంటుంది, మన మనస్సు షాపింగ్ మాల్లో ఉంటుంది. అంటే మన మైండ్ అనేది ఎక్కడో తిరుగుతూ ఉంటుంది అనమాట. మన ధ్యాసలో ఏవో ప్రాపంచిక విషయాలు వస్తుంటాయి. నమాజ్లో ఏకాగ్రత లేకపోతే, నమాజ్లో కాన్సన్ట్రేషన్ లేకపోతే, దైవ భీతి ఉంటే, ఏకాగ్రత ఉంటే, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన విధంగా నేను చేసే నమాజ్ నా జీవితం యొక్క చివరి నమాజ్, నేను చేసే రుకు నా జీవితం యొక్క చివరి రుకు, నేను చేసే ప్రతి సజ్దా నా జీవితం యొక్క చివరి సజ్దా అనే భావనతో నమాజ్ నెలకొల్పితే మరి షాపింగ్ మాల్ లాంటి ధ్యాసలు, బిజినెస్ గురించి ఉన్న ధ్యాస, అదేవిధంగా ప్రాపంచిక విషయాలు మన మైండ్లోకి రావు. ఒక్కొక్కసారి ముందు ఇమాం గారు కరెక్ట్గానే నమాజ్ నెలకొల్పుతూ ఉంటారు, కానీ కొంతమందికి సందేహం వస్తుంది, మూడు రకాతులు చదివించారా నాలుగు రకాతులు చదివించారా అని. తర్వాత అందరినీ అడిగినప్పుడు అందరు అనుకు అంటారు, లేదండి గురువుగారు నాలుగు రకాతులే చదివించారని. ఈయనకి ఆ సందేహం ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఆ మనస్సు ఏకాగ్రతతో దైవభీతితో నమాజ్ నెలకొల్పలేదు. మనస్సులో ఏమో మార్కెట్ గురించి ఆలోచనలు వస్తున్నాయి. ధ్యాస అంతా మార్కెట్లో ఉంది, ధ్యాస అంతా షాప్లో ఉంది, ధ్యాస అంతా బిజినెస్లో ఉంది. కాబట్టి మనకి అసలు మనం ఎన్ని రకాల నమాజ్ చదువుతున్నాము, ఇమాం గారు ఏం పఠిస్తున్నారు, ఏం ఖురాన్ పారాయణం జరుగుతుంది, దాని మీద ధ్యాస ఉండదు, ఏకాగ్రత ఉండదు. సోదర మహర్షులారా, మనం నమాజ్ పాటించాలంటే ఆ నమాజ్లో వినయం, ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్, ఫోకస్, దైవభీతి అంతా నమాజ్లోనే ఉండాలి. దైవభీతితో, దైవ ప్రసన్నత కోసం ఏకాగ్రతతో చేయబడే నమాజ్ని మాత్రమే అల్లాహ్ సుబ్హానహు వతాలా స్వీకరిస్తాడు. వా అలాంటి వారి కోసమే నిజమైన సాఫల్యం ఉన్నది. వారే విశ్వాసులు. ఎందుకంటే ఈ ఆయత్లు విశ్వాసుల యొక్క లక్షణం చెప్పబడినది. సోదర మహర్షిలారా, చివరిలో అల్లాహ్ దువా ఏమనగా, అల్లా తాలా మనందరినీ ఖురాన్ మరియు హదీస్ వెలుగులో జీవితం కొనసాగించే సౌభాగ్యం కల్పించుగాక. ఎల్లప్పుడూ వినయ వినమ్రతతో, ఏకాగ్రతతో, దైవభీతితో ఖురాన్ మరియు హదీస్ వెలుగులో నమాజ్ నెలకొల్పే సౌభాగ్యం కల్పించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.